హై వ్యూవర్స్, మన దగ్గర సబ్స్క్రైబర్స్ చాలామంది డౌట్స్ వేసేసారండి. ఏమని సార్, ఇప్పుడు ఈ ప్రణీత్ అనేవాడిని అరెస్ట్ చేయాలి కదా, ఇంకా అరెస్ట్ చేయకుండా ఉన్నారేంటి? ఓ వాళ్ళ నాన్న కలెక్టరానా, ఓ వాళ్ళ నాన్న ఐపీఎస్ ఆఫీసరా, సారీ ఐఏఎస్ ఆఫీసరా అని. విషయం ఏంటంటే, నేను కింద కొంతమంది కామెంట్లు పెట్టినప్పుడు దానికి రిప్లై ఇచ్చినప్పుడు చెప్పున్నాను, లీగల్ ఒపీనియన్ తీసుకుంటూ ఉన్నారండి అని. లీగల్ ఒపీనియన్ ఆల్రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, వాడిని అరెస్ట్ చేయాలి కదా, వాడు ఇక్కడ లేడు, అమెరికాలో ఉన్నాడు. సరే, వాడు అమెరికాలో ఉన్నాడు. వాడితో ఇప్పుడు ఇంకా పనికి మళ్ళీ మంది ఉన్నారు, అందులో నలుగురు ఐదుగురు ఉన్నారు. అందులో వాడు బ్లాక్ షర్ట్ వాడు ఘోరాతి ఘోరంగా అన్నాడని చెప్పేసి మన దగ్గర సబ్స్క్రైబర్ కామెంట్ పెట్టారు. మరి వాడెక్కడ ఏంటన్నప్పుడు ఏపీలో ఉన్నారు కొంతమంది, తెలంగాణ ఉన్న వాళ్ళు కొంతమంది. Already A P government, Telangana government police ఇద్దరు కూడా మాట్లాడుకోవడం జరిగింది. అక్కడ హోంమంత్రి అనితతో మాట్లాడటం కూడా జరిగింది. వాళ్ళు ఎట్టి పరిస్థితిలో కూడా ఒక్కడిని కూడా వదిలే ప్రసక్తే లేదు, మీకు ఏ హెల్ప్ కావాలన్నా మేము చేస్తాం, ఈ కేసులో ఎవరిని వదిలిపెట్టొద్దు అన్నారు. ఆల్రెడీ ఈ సైబర్ సెక్యూరిటీ వింగ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేసు ఫైల్ చేశారు. సైబర్ సెక్యూరిటీ బ్యూరో వాళ్ళు కేసు ఫైల్ చేశారు. వీడు ఎక్కడున్నాడు ఏంటని చూశారు, వీడు అమెరికాలో ఉన్నాడని తెలిసింది. వాడిని ఇప్పుడు అరెస్ట్ చేయాలి కదా, ఎలా ఏంటి ఆ ప్రొసెస్ స్టార్ట్ చేశారు. ఏపీలో ఉన్న వాళ్ళు, తెలంగాణలో ఉన్నారు, వీడి బ్యాచ్ ఎవరైతే వాళ్ళందరూ ఇప్పుడు అరెస్ట్ చేయబోతున్నారు. అన్నింటికి మించి ఇంక మీదట కానీ ఆల్రెడీ చేసిన వాళ్ళలో కానీ వేరే ఛానల్స్లో ఎవరైనా ఈ రకంగా ఉంటే రోస్టింగ్ వీడియోస్ని బొచ్చు వీడియోస్ అని చెప్పేసి అడ్డదిడ్డంగా ఆడవాళ్ళని పిల్లల్ని పనికి మనతనంగా మాట్లాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరిని కూడా ఇప్పుడు తీసుకెళ్ళి లోపలేస్తాను అంటున్నారు. మీరు చేయాల్సిందల్లా, మీరు చూస్తున్న ఏదైనా వీడియోలో అసభ్యంగా, అశ్లీలంగా, సంఘ విద్రోహ శక్తుల్ని రే అంటే రెచ్చగొట్టే విధంగా, లేదా సభ్య సమాజాన్ని భ్రష్టు పెట్టించే విధంగా, ఆడదైనా మగవాడైనా హిజ్రా అయినా లేదన్నప్పుడు ఏమంటారు గే అయినా లెస్బియన్ అయినా what ever it is ఎవరైనా కావచ్చు కాక, వాళ్ళు చేస్తుంది మంచి అయితే ఆ ఛానల్స్ చూడండి, అందులో ఉన్నది చెడు, అది తప్పు అనుకుంటే దానిని లింక్ తీసుకొచ్చి పోలీసులకి అటాచ్ చేసి పెట్టేసేయండి, సీఎంకి అటాచ్ చేసి పెట్టేసేయండి. సారీ, ఆబ్వియస్లీ చర్యలు తీసుకుంటారు, వదిలిపెట్టే ప్రసక్తిగా లేదన్నారు. మొత్తానికి సాయి ధరమ్ తేజ్ చేసినటువంటి ఒక పని ఈరోజు అందరిని కూడా అలర్ట్గా ఉండేలా చేసింది, అందరిలో కూడా ఒక ధైర్యాన్ని నింపింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, ఓ రకం చెప్పాలంటే భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా అలర్ట్ అయినాయి. ఇప్పుడు జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు ఎవరు, ఖుష్బు, తను సైతం చెప్పిందండి, విషయం ఏదైతే నా దృష్టికి వచ్చింది, అసలు ఇటువంటి వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు, ఎట్టి పరిస్థితుల్లో వాడు ఎక్కడున్నా సరే అరెస్ట్ చేద్దామని చెప్పేసి ఆమె అంది. ఏపీ గవర్నమెంట్ రెడీ అంది, Telangana government already case file చేసింది. సో అరెస్ట్ అవటం లేట్ అవ్వచ్చు, బట్ అరెస్ట్ అవటం ఖాయం. శిక్ష పడటం లేట్ అవ్వచ్చు, బట్ శిక్ష పడటం ఖాయం. వాళ్ళ నాన్న ఐఏఎస్ ఆఫీసర్ అవ్వచ్చు, అండ్ వాళ్ళ అమ్మ ఆమె యునెస్కోలో గతంలో ఈ చైల్డ్ అండ్ ఉమెన్ దానికి సంబంధించి సభ్యులు కూడా పనిచేశారట. ఆమె చైల్డ్ రైట్స్కి సంబంధించి, అంటే చిన్నపిల్లలకు సంబంధించి వాళ్ళ హక్కులకు సంబంధించి ఆమె పోరాడారట. ఆమెకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందట. అండ్ వాళ్ళ అన్న వచ్చేసి సమ్ సమ్ ఏదో యూట్యూబ్ ఛానల్ అతను కూడా సమ్ స్టైలింగ్ టిప్స్ టిప్స్ లేదా లైఫ్ స్టైల్ టిప్స్ అటువంటిది. వాళ్ళు ఫ్యామిలీ అంతా బాగానే ఉన్నారు, వీడు అక్కడ తప్ప. కింద చాలా మంది కామెంట్ పెడతారు, వీడు మొన్నటిదా బాగానే ఉన్నాడు, ఈ మధ్య చెడిపోయాడు అని చెప్పేసి అంటున్నారు. ఇక ఇతనికి సంబంధించి మంచు లక్ష్మి అయితే అసలు నడి రోడ్లో పెట్టి నరికేయాలి, వాడు తలను తీశారంటారు. అంటే ఇతనితో పాటు గతంలో ఎవరైతే పని చేస్తున్నారో, ఇతనితో పాటు ఎవరైతే గతంలో ఇంటర్వ్యూలు ఇచ్చున్నారో వాళ్ళంతా కూడా వామ్మో వీడెంత దరిద్రుడా, చిచ్చి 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 లైక్ ఆవేలో. మహేష్ బాబు బావమరిది కానీ, సాయిధరమ్ తేజ్ ఇక్కడ ఆల్రెడీ కంప్లీట్ చేసేసాడు, తర్వాత సుధీర్ బాబు అయిపోయింది కదా, నెక్స్ట్ కార్తికేయ కానీ. సో వీడికి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? ఎట్టి పరిస్థితుల్లో వీడు తప్పించుకోలేడు. కొడుకులు అయిపోయింది వాళ్ళ పని ఇంకంతే. ఎవరు? వీడు, వీడి గ్యాంగ్ మొత్తం. అండ్ ఇటువంటి బోళ్ళు ఇంకా ఎక్కడన్నా కనుక ఉంటే వాళ్ళ పని కూడా అయిపోయింది. ఆల్రెడీ గతంలో ఇలాగే కొంతమంది రోస్ట్ వీడియోలని, ప్రాంక్ వీడియోని చెత్త చెదరం చేసి పెడతా ఉంటే కేసులు పెట్టారు. ఆ కేసులు పెట్టినప్పుడు ఆల్రెడీ కొంతమందిని పోలీసులు అలర్ట్ కూడా చేశారు. ఆ అలర్ట్ చేసిన వాళ్ళల్లో ఆ ప్రాంక్ చేసి అతను ఎవరు ఉండే అతను, ఈ ఉప్పల బాలు, ఇంకెవరు ఇద్దరు ముగ్గురు పేర్లు కూడా వినపడ్డాయి అప్పుడు. ఏమనంటే అసభ్యంగా అశ్లీలంగా ఉండే విధంగా అవి ఇవి చేస్తున్నారనేసి. దాంతో కొన్నాళ్ళు కొంతమంది స్తబ్దుగా ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళకున్న టాలెంట్ ప్రూవ్ చేసుకోవడానికి వేరే వేరే ఫార్మాట్లోకి వెళ్ళిపోయారు. నేను మరలా చెప్తున్నా, నీకున్న నాలెడ్జ్ వేరు, నీకున్న స్కిల్స్ వేరు అనుకున్నప్పుడు దానికి తగ్గట్టుగా నువ్వు వెళ్ళాలి. బట్ సమాజాన్ని తప్పుదో పట్టించేలా ఉండకూడదు. ఇప్పుడు కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ సన్నీ లియోని తీసుకోండి, పోర్న్ స్టారు చేసింది, ఆ ఫీల్డ్ వద్దనుకుంది, వచ్చింది, పద్ధతిగా సినిమాలో నటిస్తూ ఉంది, సోషల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంది, బాగానే ఉన్నట్లా. అలాగే గతంలో వరస్ట్గా బీఎఫ్లో నటించిన వాళ్ళు కానీ, లేదంటే వరస్ట్గా ఒక వేసలాగా ఉన్నవాళ్ళు కానీ జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత పద్ధతిగా బతుకున్న వాళ్ళు లేరు. అండ్ ఈవెన్ నేను మొన్న బీబీసీలోనే ఎక్కడ చూస్తున్నా, హిజ్రాల్గా ఉన్నటువంటి వాళ్ళు మొదట్లో వాళ్ళ లైఫ్ స్టైల్ మొత్తం వేరే ఫార్మాట్. అసలు నాకు అటువంటిది మాకు వద్దని చెప్పేసి కొంతమంది బయటకు వచ్చి కూలీ నాలు చేసుకుని బతుకుతున్న వాళ్ళు కొంతమంది, సొంతగా ఏదో చిన్నపాటి కుటీర పరిశ్రమలు పెట్టుకుని బతుకుతున్న కొంతమంది. మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను?
దయచేసి ఎవరైనా సరే గుర్తుంచుకోండి, మనం గుర్తొచ్చామంటే అరే మంచి వాళ్ళరా, మంచివాడు కాకపోయినా అరే వాడికి ఊరికే హాని చేయడరా, వాడి లోకంటే వాడు ఏంటో అన్నట్టు ఉంటారా. ఈ వేళ బతకాలండి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పద్ధతిగా ఉండి ఎక్కడి నుంచి అయినా సరే. మిమ్మల్ని చూసి ఎదుటివాడు తిట్టుకోకపోయినా పర్లా, గౌరవించకపోయినా పర్లా, చూసి ఆయన పని ఆయనదే అని వెళ్ళిపోతే చాలు. అలా కాకుండా ఆగి తిట్టుకోవటమో, లేదంటే వచ్చి కొట్టాలనేది కోపం రావటమో, అండ్ ఈయన అసలు వదిలేయకూడదురా, చీ దీన్ని అసలు వదిలేయకూడదురా, కేసు పెట్టాలరా, లోపల వెళ్ళరా అన్న ఫీలింగ్ వచ్చేదాకా వచ్చిందంటే అదొక బతుకా అండి? మీరు ఆలోచించండి.